మనం ఏదైనా ప్లాన్ చేసుకుని ప్రయాణాలు పెట్టుకున్నా, లేకపోతే పిల్లలకి ఎగ్జామ్స్ టైంలోనే వాళ్ళకి హెల్త్ బాగోకపోవడం, అంటే కోల్డ్, కఫ్, ఫీవరు ఇలాంటివి మనకి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటాయి అన్నమాట. నార్మల్ డేస్లో అనుకోండి, బాగోకపోతే ఏదో ఒకటి స్కూల్ మానిపించేసి ఇంట్లోనే ఉంచుకుంటాము. అదే ఎగ్జామ్స్ టైంలో మానిపించడానికి ఉండదు, అలా అనేసి పంపిస్తే వాళ్ళు ఎలా రాయగలుగుతారో, కూర్చుంటారో లేదో అనేసి అదొక టెన్షను. ఇంకొక టూ డేస్ ఉన్నాయి ఎగ్జామ్స్. మా పాపకి అస్సలు బాగాలేదనమాట, చాలా కోల్డ్ చేసేసింది బాగా అన్న పాప ముక్కంతా ఒరిసిపోయినట్టు అయిపోయి బాగాలేదు అస్సలన. నార్మల్గా మనకే కోల్డ్ అయితే ఏ పని చేయబుద్ధి అవ్వదు, చిరాకు చిరాకుగా ఉంటుంది కదా, ఇంకా పిల్లలకైతే ఇంక చెప్పక్కర్లేదు. ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచింది. నార్మల్గా డైలీ ఫైవ్కే లేపమంటది కాసేపు చదువుకుంటానని, నేనే కావాలని ఇంకా లేపలేదు. కోల్డ్లో నిద్రే పట్టదు సరిగ్గా, మళ్ళీ ఎందుకులే లేపడం అనేసి లేపలేదు. సిక్స్ థర్టీకి లేచింది, వాష్రూమ్కి వెళ్ళిపోయింది. సెవెన్ థర్టీ అయ్యిందనమాట బయటకు వచ్చేసరికి. ఒక పక్క టైం అయిపోతుంది, ఇంకో పక్క ఏమో రామ్మ రామ్మ అనేసి పిలవడమే సరిపోతుంది. ఈ బోర్డు దానికి బాగోలేదు కాబట్టి ఏం అనలేకపోయాను, కానీ అదే నార్మల్ డేస్లో అయితే ఇంకోలా ఉండేది సీను. టిఫిన్ కూడా ఏం తినలేదు, ఒక గ్లాస్ అంబలి తాగేసి వెళ్ళింది స్కూల్కి. ఎగ్జామ్ ఒకటి, అది ఎలా రాస్తుందో ఏమో కానీ, దాని ఎగ్జామ్ కాదు కానీ నాకు ఒక పక్కన టెన్షను. ఏం చదవలేదు మార్నింగ్ అయితే, ఇంకా లేపలేదు కాబట్టి ఇంకా డైరెక్ట్ వెళ్ళి అక్కడ స్కూల్లోనే ఒక టూ అవర్స్ అయితే చదివిస్తారు. చూడాలి మరి ఎలా రాస్తుందో ఏమో, త్వరగా తగ్గిపోతే బాగుండు. ఇంకో టూ డేస్లో మళ్ళీ మేము తిరుపతి ఒకటి వెళ్ళాల్సి ఉంది, ప్రయాణం కదా, భయం ఒకటి.